గోవింద పంపచి శివాయ బ్రహ్మణే నమ. వీర బ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీర బ్రహ్మ జై గోవింద పంపచి శివాయ బ్రహ్మణే నమో నమ. వచ్చినటువంటి ఫలితం రాహు సంబంధమైనటువంటి ఫలితం. ప్రత్యేకించి ఏలినాటి శని తీక్షణంగా నడుస్తూ ఉన్నటువంటి సందర్భాలు అయినప్పటికీ వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాలకు సంబంధించి మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. మీరు కోరుకున్నటువంటి వృత్తి, కోరుకున్నటువంటి ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు కూడా అత్యంత అనుకూలవంతంగా ఉండబోతున్నాయి. దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రత్యేకించి మీరు కోరుకున్నటువంటి చోటికి బదిలీ మీద వెళ్ళగలుగుతారు. కోరుకున్నటువంటి ఉద్యోగం, ప్రాంతం, స్థానం మీకు లభించేటువంటి అవకాశం కూడా ఉంది. ఆర్థిక పరమైనటువంటి అంశాలు అత్యంత అనుకూలవంతంగా ఉండబోతున్నాయి. ధన సంబంధమైనటువంటి విషయాల్లో మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా అనుకూలవంతంగా ఉంటాయి. కానీ మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఒక ముఖ్యమైనటువంటి అంశంలో మాత్రం కొన్ని ఇబ్బందులు కనపడుతున్నాయి. వాటిలో ప్రధానంగా కుటుంబపరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, మాటా మాట పట్టింపులు లభించేటువంటి అవకాశం, జీవిత భాగస్వామితో అనవసరమైనటువంటి విరోధాలు కూడా కలిగే అవకాశం ఉంది. కాబట్టి వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి భార్యాభర్తల మధ్య వివాహ జీవితానికి సంబంధించినటువంటి విషయంలో ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నట్టయితే వాటిని సర్దుబాటు చేసుకునేటువంటి ప్రయత్నాల్ని మీరు చేస్తూ ఉండాలి. కొన్ని విషయాల్లో మీ ప్రమేయం లేకుండా మీ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు వాళ్ళు ఇచ్చేటువంటి ఆలోచనల చేత అవి మీ మీద పనిచేసి మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు సమీపమైనటువంటి భవిష్యత్తులో కొన్ని ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అవకాశం కూడా ఉండబోతుంది. సంతానపరమైనటువంటి అంశాల పట్ల జాగ్రత్త. కొన్ని కారణాల వల్ల సంతానానికి మనం దగ్గర అవ్వలేకపోవటం, వాళ్ళకు సమయాన్ని ఇవ్వలేకపోవటం, వాళ్ళకు సంబంధించినటువంటి వృత్తి, ఉద్యోగం, భవిష్యత్తు వీటికి సంబంధించినటువంటి ఆలోచనలు మీ మనసును ఖర్చు వేస్తూ ఉంటాయి. వాళ్ళ నుండి ప్రేమాభిమానాల్ని పొందటమే కాదు, బాధ్యతగా వాళ్ళకి చేయవలసినటువంటి క్రతువులన్నీ కూడా చేయాల్సినటువంటి బాధ్యత మీ పట్ల ఉంటుంది. వాహన సంబంధమైనటువంటి విషయాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మేషరాశి జాతకులు చాలా జాగ్రత్త పడవలసినటువంటి స్థితిగతులు. ఎందుకంటే ఎప్పుడైతే మనకి ఏలినాటి శని నడుస్తూ ఉందో, ప్రత్యేకించి మీనరాశిలో శని భగవానుడి యొక్క స్థితి, కుంభంలో రాహు ఉన్నటువంటి గ్రహగతులను అనుసరించి గుండెకు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి అంశాలు, రక్తపోటుకు సంబంధించినటువంటివి, తీవ్రంగా ఆలోచనలు కలిగి భావోద్వేగపూరితమైనటువంటి పరిస్థితుల వల్ల మీ ఆరోగ్యం దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మీరు మంచి విన్నా చెడు విన్నా వేగవంతంగా స్పందించకుండా నిదానంగా నిర్ణయం తీసుకునేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయండి. కొన్ని విషయాల్లో మేషరాశి జాతకుల యొక్క జీవన గమనంలో ఏలినాటి శని ప్రభావం వల్ల మీరు తీసుకునేటువంటి నిర్ణయాల్లో పొరపాటు నిర్ణయాలు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వేగవంతమైనటువంటి మార్పులు, వేగవంతమైనటువంటి ఆలోచనల ద్వారా నిర్ణయాలు తీసుకునేటువంటి సందర్భంలో మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి న్యాయ సంబంధమైనటువంటి అంశాలు, చట్టపరమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఆచితూచి నిర్ణయం తీసుకోవలసినది. కొన్ని సందర్భాల్లో ఇవి మీకు ప్రతికూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కొన్ని ముఖ్యమైనటువంటి పరిస్థితుల్లో ఎవరో చెప్పినటువంటి విషయాన్ని వాస్తవంగా తలిచి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిని మీ జీవితం నుండి కోల్పోయేటువంటి అవకాశం ఉంది. ఇది సమీపమైనటువంటి భవిష్యత్తులో ఈ ప్రభావం మీ జీవితం మీద ప్రభావాన్ని చూపెట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి శ్రేయోభిలాషులు కానీ, మిత్రులు కానీ, కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి విలువైనటువంటి వ్యక్తి గురించి ఎవరో చెప్పినటువంటి మాటల్ని ప్రాతిపదికగా తీసుకుంటూ వాళ్ళని జీవితం నుండి వదిలేయటము లేదా వాళ్ళకి దూరం అవటము, మీరు తీసుకునేటువంటి ఈ నిర్ణయం సమీపమైనటువంటి భవిష్యత్తులో కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతంగా ఉంది. సరైనటువంటి ఆలోచనల చేత పరీక్షలు రాస్తున్నటువంటి సందర్భంలో మంచి ఉత్తీర్ణతని మీరు తప్పకుండా సాధించగలుగుతారు. ప్రఖ్యాతి చెందినటువంటి కళాశాలలు, యూనివర్సిటీల్లో ప్రవేశం లభిస్తుంది. దూర ప్రాంత ప్రయాణం అవ్వచ్చు, దూరదేశ ప్రయాణం అవ్వచ్చు. ఇలా చేయాలనుకున్నటువంటి వాళ్ళకు కూడా చాలా అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, సేవా సంబంధమైనటువంటి సంస్థలు నడుపుతున్నటువంటి వాళ్ళకి ప్రజా ఆదరణ లభిస్తుంది. ప్రజా సంబంధమైనటువంటి పదవి బాధ్యతల్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా భావోద్వేగపూరితమైనటువంటి చర్యలు నియంత్రించుకోవటం, ఎవరో చెప్పినటువంటి విషయాల్ని ప్రాతిపదికగా తీసుకోవటం, ఈ రెండు రకాలైనటువంటి అంశాల వల్ల మాత్రమే నష్టం కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా ధనం చేతికొస్తుంది, కానీ అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా ధనాన్ని పంచుకు వెళ్ళిపోతుంటారు. కుటుంబపరమైనటువంటి వ్యక్తులతో కూడా మీరు చెప్పినటువంటి వాస్తవాన్ని వాళ్ళు గ్రహించలేనటువంటి పరిస్థితులు కూడా మిమ్మల్ని అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నప్పటికీ కూడా భావోద్వేగపూరితమైనటువంటి చర్యల్ని నియంత్రించుకోవటం వల్ల అనుకూలవంతమైనటువంటి ఫలితాలని మేషరాశి జాతకులు పొందేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. పరమ ప్రశస్తవంతమైనటువంటి శ్రావణ మాసంలో మనం ఉన్నాం. అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు వచ్చేటువంటి గొప్ప మాసం ఇది. మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా ఆలయ ప్రాంగణంలో, ఆశ్రమ ప్రాంగణంలో ఉన్నటువంటి గోవులకు సేవ చేయటం, గోవులకి గ్రాసాన్ని దానంగా ఇవ్వటం, లేదా ఆకుకూరల్ని తినిపించటం, లేదా నిత్యం అన్నదానం జరుగుతున్నటువంటి ప్రదేశానికి వెళ్ళి బియ్యాన్ని లేదా అన్నాన్ని దానం చేయటం వల్ల అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని మేషరాశి జాతకులు పొందేటువంటి అవకాశం ఉంది. తీక్షణమైనటువంటి ఏలినాటి శని, ప్రత్యేకించి రాహు సంబంధమైనటువంటి స్థితిగతులు, ఇతర గ్రహాలకు సంబంధించినటువంటి విధి విధానాల ద్వారా సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి గాను ఒక పంచముఖి రుద్రాక్షని, మహాకాల భైరవరక్షని మెడలో ధరింపచేసుకుంటే అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తప్పకుండా తొలగిపోయేటువంటి అవకాశం కూడా కనపడుతుంది.